రేపల్లె నియోజకవర్గ ప్రజలకు గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశానికి స్వాతంత్రం రావటంలో ముఖ్య ప్రా ముఖ్య పాత్ర పోషించినటువంటి మహనీయులు మహాత్మా గాంధీ గారు. భారతదేశం అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని, అన్ని వర్గాల వారిని, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల వారిని గౌరవిస్తుందంటే, అందరి మంచిని కోరుకుంటుందంటే మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాల ద్వారా. ఎందుకంటే ఒక దేశానికి స్వాతంత్రం తీసుకురావటం అంటే మామూలు విషయం కాదు. దాదాపు మూడు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారు భారతదేశాన్ని పాలిస్తే అహింసా మార్గంలో భౌతిక దాడులు లేకుండా శాంతియుతంగా స్వాతంత్రాన్ని సాధించటం అంటే అది భారతదేశ గొప్పదనానికి నిదర్శనం. అటువంటి స్వాతంత్రాన్ని తీసుకొచ్చింది మన జాతిపిత మహాత్మా గాంధీ గారు. మనం ఈరోజు ఇంత సురక్షితంగా, ఇంత సంతోషంగా మన దేశంలో అన్ని సౌకర్యాలను అనుభవిస్తూ స్వాతంత్రాన్ని మనం సాధించుకున్నామంటే అది మహాత్మా గాంధీ గారి పుణ్యము ద్వారా. ఈరోజు గాంధీ గారి జయంతి సందర్భంగా రేపల్లె జనసేన పార్టీ ఆధ్వర్యంలో, కూటమి పార్టీల ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. గాంధీ గారి సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకుంటే అహింసా మార్గంలో శాంతియుతంగా మనం అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించాలని కోరుకుంటూ భారత్ మాతా కే భారత్ మాతా కే జై భారత్.